మొన్న మధ్యన పుష్ప ఈవెంట్ చాలా గ్రాండ్గా జరిగింది. ఆ తర్వాత గేమ్ చేంజర్ రామ్ చరణ్ది, ఇప్పుడు తండేల్ ఈవెంట్. అయితే ఆ రెండు ఈవెంట్లు తండేల్ ఈవెంట్కి నేర్పిన పాఠం ఏంటి అంటే, ఈసారి ఈ ఈవెంట్ తండేల్ ఈవెంట్ పబ్లిక్ లేకుండా జరుగుతోంది. అంటే ఈ తండేల్ ఈవెంట్కి గెస్ట్ కింద అల్లు అర్జున్ కూడా రాబోతున్నారు. అల్లు అర్జున్ వస్తున్నారు అంటేనే అక్కడ నాగ చైతన్య హీరోగా ఉన్నారు ఈ తండేలు, నాగ చైతన్య అలాగే సాయి పల్లవి. వీళ్ళిద్దరినీ చూడడానికి వచ్చే అభిమానుల కంటే అల్లు అర్జున్ చూడడానికి వచ్చే అభిమానులు ఎక్కువ ఉంటారు. ఆల్రెడీ సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన తొక్కిసలాట కానీ, అలాగే గేమ్ చేంజర్ ఈవెంట్ తర్వాత ఇంటికి వెళ్తూ అక్కడ కూడా జరిగిన సందర్భం, కొంతమంది అక్కడ కూడా ఇద్దరు యాక్సిడెంట్ అయి చనిపోవడం, కాకినాడ నుంచి రాజమండ్రి వెళ్తున్న నేపథ్యంలో, రాజమండ్రి నుంచి కాకినాడ వస్తున్న నేపథ్యంలో, ఇవన్నీ ఈ ఈవెంట్ నిర్వాహకులకు ఒక పాఠం నేర్పాయి. ఈ నేపథ్యంలో ఇప్పుడు జరగబోయే ఈవెంట్స్ ఇంకా పబ్లిక్ లేకుండా జరుగుతాయా? ఎందుకంటే ఆ పబ్లిక్ని ఎంటర్ చేస్తే ఒక క్రౌడ్ బాగా కనిపిస్తారు, కానీ తర్వాత జరిగే పరిణామాలకి వీళ్ళు కోట్ల రూపాయల పరిహారం చెల్లించుకోవాల్సి వస్తుంది. అంతేకాదు జైళ్ళకు కూడా వెళ్లాల్సి వస్తుంది. దాంతో వీళ్ళు ఆ ఈవెంట్ని ఇప్పుడు ఈ తండేల్ ఈవెంట్కి అసలు పబ్లిక్కి నో ఎంట్రీ అంట, పబ్లిక్కి ఎలాంటి పాసులు ఇవ్వట్లేదంట, పబ్లిక్ని అనుమతించట్లేదు. ఎందుకంటే ఎలాగా ప్రత్యక్ష ప్రసారాలు వస్తాయి, లైవ్లు వస్తాయి, టీవీలో చూసుకోండి కూర్చొని ప్రశాంతంగా ఇంట్లో కూర్చొని, అంతే తప్ప అంత దూరం వచ్చి తొక్కిసలాటలు జరిగి ప్రాణాలు పోగొట్టుకుని ఇవన్నీ ఎందుకు అనుకున్నారు ఏంటో. ఈసారి మాత్రం ఈ డిఫరెంట్గా ఈవెంట్ అయితే నడపబోతున్నారు. తండేల్ ఈవెంట్కి పబ్లిక్ లేరు. మేబీ ఇది కనుక సక్సెస్ అయితే ఇక ముందు జరగబోయే ఈవెంట్స్ అన్నీ కూడా పబ్లిక్ లేకుండా ఈవెంట్స్ నిర్వహిస్తారేమో చూడాలి.